ఎస్పీ గారు, ఎస్పీ గారు, నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి. ఎందుకు జరిగింది? ఆన్సర్. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా. తమాషా అనుకోవద్దు.
ఎస్పీ గారు.
ఎంతమంది అలో చేశారు? రెండు వేల పెడతారనుకున్నారు, రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you have given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్, లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా, be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir, yes sir,
మీరు ఎక్కడ ఎక్కడ అమలు చేశారు? మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
briefing అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ ఇవ్వండి నాకు.
ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి, మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా? గేట్ ఉంది, గేట్ ఉంది, ఈ గేట్ ఉంది, గేట్ వాడచ్చు.
Ninety people deputed police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్ అందరూ
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు అధికారులు వాళ్ళ కంట్రోల్.
నువ్వు ప్లానింగ్ పడతాను కదా, నువ్వే చేయాలి. అది ఇగో కూడా ఉన్నాడు కదా, రమణ.
Fifteen twenty minutes లేదు. So eight forty ఫైవ్కి సెక్యూరిటీ గార్డు అవసరం ఫోన్ చేసినప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ నాకు ఇంకా దగ్గరలో వెళ్ళారు. ఈ కామన్ టైమింగ్ లేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఫోన్ ఉంది సార్.
డ్రైవర్కి ఫోన్ ఫోన్ లేదా?
ఫోన్ చేయగానే ఫోన్ చేయగానే వచ్చారు సార్. ఫిఫ్టీన్ టూ మినిట్స్లో వచ్చారు.
మొత్తం ఆఫ్లైన్
ఆన్లైన్లో పెట్టారు. కొంత కొంతవరకు ఆన్లైన్లో పెట్టారు. One point four lakhs online, రఫ్లీ about four lakhs four lakhs offline sir. One point four lakhs online పెట్టాము. సో బట్ అది ఎప్పటి నుంచో అలా జరుగుతుంది సార్. అది అదే టూ థౌజండ్ ట్వంటీ వన్
ఒకసారి జరిగేది కదా, ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా.
అంటే ఇది సిస్టమ్ స్టెబిలైజ్ అయింది సార్. అందుకే నంబర్ తగ్గించినా సరే ఇక్కడికి.
వాళ్ళు ఇక్కడికి వచ్చి అసహనం ఫీల్ అవుతారు కానీ దానివల్ల వాళ్ళు ఉండరు సార్. డిమాండ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్ ఇది పెడుతున్నాం సార్. కూడా అది ఉంది. అండ్ మంది
ఒక ఐవీఆర్ఎస్ అడుగు, ఇస్తారు ఇన్ఫర్మేషన్. అప్పుడు చేయి, ప్రిపేర్ చేయి.
ఇప్పుడు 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 డీసెంట్రలైజ్ చేస్తాం సార్.
నువ్వు ఇప్పుడు చేస్తావు, మా జరిగింది కదా సంఘటన. You have to understand all these things. జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్, జరిగినాక చేసేది కాదు.
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి డీసెంట్రలైజ్ ఇక్కడ ఎయిట్ కౌంటర్స్లో ఇవ్వడం అనేది
ఎవడో పెట్టాడని నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు కదా. మీరు వచ్చింది ఎందుకు అడ్మినిస్ట్రేషన్కి?
అది లేదు సార్, అది లేదు. డిమాండ్.
పాత పాత రోజు జరిగిందని పంపించారు.
వారిగా ఈ గ్రౌండ్లో ఏదో ఇబ్బంది ఉంది, ఎక్కువ మనుషులు ఉన్నారు, స్టాంపేడ్ అయిన తర్వాత మీకు చెప్పారు, ముందు మెసేజ్ వచ్చిందా?
సార్, ఫస్ట్ ఇమీడియట్గా మనము రౌండ్స్కి వెళ్తున్నాం సార్.
ఇక్కడ నేను అడిగింది స్ట్రైట్ క్వశ్చన్, మీకు మెసేజ్ వచ్చిందా? దేనికి వచ్చింది?
సార్, నాకు అరౌండ్ వచ్చింది సార్. ఇమీడియట్లీ సర్చ్ చేశాను సార్. సో
ఇన్సిడెంట్ జరిగినాక జరగక మునిపే మీకు ఒక మెసేజ్ వచ్చిందని
అదే రాలేదు. అందరూ కూడా అప్పుడే ఫుడ్ వచ్చింది సార్, అందరు తిన్నారు. సో they are waiting అని చెప్పని చెప్పి ట్వంటీ మినిట్స్ బ్యాక్ రిపోర్ట్ తీసుకుని వచ్చేసాను.
అంటే ఈ ఈ క్యూ లైన్లో వదలటానికి.
మీ మీకు ఎప్పుడు తెలి మీరు you are J E O, ఇవన్నీ in charge, am I right?
Yes sir, yes yes yes
అన్ని దిక్కలు చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది?
I got at around eight forty two sir.
What is the system you are having monitoring?
Sir, morning.
ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా?
Yes sir, WhatsApp group.
WhatsApp create చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ ఎందుకు రిలీజ్ చేసి అడిగావా?
Sir, release చేయలేదు ఎందుకని అడిగితే సార్, అప్పుడే ఏం చెప్పారంటే, sir, D S P has to come, they not. I said no, you have to follow uniform instruction, you cannot follow like.
ఎవరు చెప్పారు మీరు?
Sir, ఇక్కడున్న ఇన్ఛార్జెస్ చెప్పాను సార్, ఎస్పీ గారికి కూడా చెప్పాను sir.
Who is in charge? Who is in charge అడిగా.
జియో ఉన్నారు సార్, అప్పుడు ఎస్పీ గారు.
ఇక్కడ.
ఉన్నారు నలభై మంది.
మీరు పక్క మీరు పక్క.